Praise Lord. మే ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనల్ని బలపరచు వాక్యము కీర్తనలో తొంభై ఐదవ కీర్తన రెండవ వచనము. కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేసేదము. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ ఆదివారం దినాన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూ ఆయన మందిరానికి మనం వచ్చేటువంటి వారంగా ఉండాలని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మోషే భక్తుని ద్వారా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషే భక్తుడైతే ఆయనకి ఇచ్చినటువంటి స్థితిని బట్టి, ఆయన ఆశీర్వదించిన ఆశీర్వదించినటువంటి ఆశీర్వాదాన్ని బట్టి, ఐగుప్తు దేశంలో బానిసత్వ బ్రతుకులో ఉన్నప్పుడు విడిపించినటువంటి విధానాన్ని బట్టి దేవుని మందిరానికి వచ్చి ఈ మోషే భక్తుడు వేడుకుంటూ ఉన్నాడంట, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాడంట. అయ్యా, ఇన్ని సంవత్సరాల ఆయుష్ను నాకు దయచేసినందుకు వందనాలయ్యా, ఇంతకాలము నాకు తోడై ఉన్నందుకు వందనాలయ్యా అని కృతజ్ఞతలు చెల్లించేటువంటి వాడిగా ఉండి ఆయన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాడంట. అయితే ఈ ఉదయకాల సమయంలో ఈ ఆదివారం దినాన దేవుని మందిరానికి నువ్వు వెళ్తూ ఉన్నావా? దేవుని సన్నిధానానికి నువ్వు వెళ్తూ ఉన్నావా? ఎన్ని దినాలు దేవుని సన్నిధానాన్ని నిర్లక్ష్యపరుస్తావా? దేవుని యందు కృతజ్ఞత లేకుండా నీ జీవితాన్ని నీకు దేవుడు ఇచ్చినాడంటే, ఇది నా ఆయుష్ నీకు అనుగ్రహించినాడంటే, ఇకనైనా తెలుసుకొని నా మందిరానికి నా బిడ్డ వస్తాది, నన్ను ఎరగతాది, నిజమైనటువంటి దేవుణ్ణి తెలుసుకుంటాది అనేటువంటి ఆలోచన ద్వారానే దేవుడు నీకు ఆయుష్ను పొడిగిస్తూ ఉన్నాడు. ఇకనైనా దేవునికి కృతజ్ఞతలు చెల్లించుండగా, కృతజ్ఞతలు చెల్లించడమే కాకుండా ఆయన నామాన్ని కనపరిచేటువంటి వారంగా ఉండాలని, ఆయన్ని మనము కీర్తించేటువంటి వారంగా, ఆయన మందిరంలోనికి వచ్చి ఆయన్ని యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటున్నాడు దేవుడు. అయితే ఇకనైనా దేవుని మందిరానికి మనం వచ్చి ఇకనైనా దేవుణ్ణి నిర్ల నిర్లక్ష్య పెట్టకుండా ప్రతి ఆదివారము దేవుని మందిరానికి మనం వచ్చేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యము ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. God bless you.